అమెరికా రాజకీయాల్లో మరోసారి జెఫ్రీ ఎప్‌స్టీన్ పేరు సంచలనాలు సృష్టిస్తోంది. మైనర్లకు వలవేసి వారిని లైంగిక బానిసలుగా మార్చి నేర సామ్రాజ్యాన్ని సృష్టించిన ఎప్‌స్టీన్ రెండు వేల పంతొమ్మిదిలో జైల్లో అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఎప్స్టీన్తో ట్రంప్కు సంబంధాలు ఉన్నాయంటూ ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలకు ఇప్పుడు ట్రంప్ స్వయంగా ఫుల్ స్టాప్ పెట్టారు. నా దగ్గర దాచడానికి ఏమీ లేదు, దర్యాప్తు సంస్థలే నాకు క్లీన్ చిట్ ఇచ్చాయి అంటూ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల నుంచి ట్రంప్ను ఎప్‌స్టీన్ ఫైల్స్ వివాదం వెంటాడుతూనే ఉంది. ఎప్స్టీన్తో ట్రంప్కు వ్యాపార, వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయని డెమోక్రాట్లు ఎన్నో ఏళ్లుగా విమర్శిస్తున్నారు. అయితే వీటన్నింటినీ ట్రంప్ తనదైన శైలిలో తిప్పికొట్టారు. తాను పూర్తిగా నిర్దోషినని, విచారణ సంస్థలు తనపై ఎటువంటి ఆధారాలు కనుగొనలేదని ఆయన స్పష్టం చేశారు. ఎప్‌స్టీన్ కేసు అమెరికా చరిత్రలో అత్యంత వివాదాస్పద అధ్యాయాల్లో ఒకటిగా నిలిచింది. ప్రభావశీలులైన వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులతో అతనికి సన్నిహిత పరిచయాలు ఉన్నాయనే ఆరోపణలు అప్పట్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ నేపథ్యంలో మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ పేరు కూడా వెలుగులోకి రావడం రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించింది. ట్రంప్ తన వ్యాఖ్యల్లో ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఎప్‌స్టీన్ పరిచయ వర్గంలో పలువురు డెమోక్రాట్ నేతల పేర్లు ఉన్నాయని, అది వారి సమస్య అని మండిపడ్డారు. అలాగే హిల్లరీ క్లింటన్ తనపై రాజకీయ కారణాలతో ఆరోపణలు చేస్తున్నారని, ట్రంప్ డెరాంజ్మెంట్ సిండ్రోమ్తో బాధపడుతున్నారని ఎద్దేవా చేశారు. ఇక అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ రికార్డుల ప్రకారం ట్రంప్ ఎప్పుడో ఎప్‌స్టీన్ గురించి అధికారులకు సమాచారం ఇచ్చారు. రెండు వేలవ దశకం మధ్యలో ఎప్‌స్టీన్ పై దర్యాప్తు జరుగుతున్నప్పుడు ట్రంప్ ఎఫ్బీఐ అధికారులతో మాట్లాడినట్లు తెలుస్తోంది. ఎప్‌స్టీన్ ప్రవర్తనపై అనుమానాలు ఉన్నాయని, అవసరమైతే చర్యలు తీసుకోవాలని అప్పట్లో తాను సూచించానని ట్రంప్ వాదిస్తున్నారు. అంటే అధికారులకు తాను సహకరించాననే విషయాన్ని ట్రంప్ ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ట్రంపునకు చెందిన ప్రసిద్ధ మారియలాగో క్లబ్కు ఎప్‌స్టీన్ గతంలో వస్తూ ఉండేవారు. కానీ అక్కడ జరిగిన ఒక సంఘటన తర్వాత ట్రంప్ కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఒక వేడుకలో టీనేజర్లు కనిపించడంతో వెంటనే తాను అక్కడి నుంచి వచ్చేశానని, ఆ తర్వాత అతను క్లబ్లోకి రాకుండా నిషేధం విధిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. అతని ప్రవర్తన పట్ల అనుమానం రాగానే దూరం జరిగానని ట్రంప్ వాదిస్తున్నారు. ఎప్‌స్టీన్ అనుచరులు గ్లిజన్ మ్యాక్స్వెల్ కు ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడిన నేపథ్యంలో ఈ కేసు మళ్లీ చర్చకు వచ్చింది. ఆమె ప్రస్తుతం జైలు శిక్ష అనుభవిస్తున్న నేపథ్యంలో కోర్టు నోటీసులు మారియలాగో క్లబ్నకు వచ్చిన విషయాన్ని ట్రంప్ అంగీకరించారు. అయితే అది కేవలం సమాచార పరిమితమని, తనకు ఎలాంటి వ్యక్తిగత నేర సంబంధం లేదని స్పష్టం చేశారు. అంతేగాక దర్యాప్తులోనూ ట్రంప్తో ఆమెకు కేవలం వ్యాపార సంబంధాలు తప్ప నేరాల్లో భాగస్వామ్యం లేదని తేలింది. దీంతో అధికారికంగా తనపై ఎలాంటి ఆరోపణలు రుజువు కాలేదని, తదుపరి విచారణ అవసరం లేదని దర్యాప్తు సంస్థలు పేర్కొన్నాయని ఆయన చెబుతున్నారు. మొత్తానికి ఎప్‌స్టీన్ కేసు అమెరికా రాజకీయ చరిత్రలో ఒక చెరిగిపోని మరకలా మారింది. ఆ మరకను తుడిచేసుకునేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు ఏ మేరకు సఫలమవుతాయో చూడాలి. చట్టపరంగా క్లీన్ చిట్ వచ్చినా రాజకీయంగా ఈ అంశం ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది.